నమస్కారం అండి. వినాయకుడు గణపతి అన్ని ఆటంకాలు తొలగించి సుఖశాంతులను ఇచ్చేవాడని నమ్ముతాం. వినాయకుని అనుగ్రహం లేనిదే మనం ఏ పని చేయలేమని నమ్ముతుంటాం కూడా. వినాయకుడు పూజించడం ద్వారా జీవితంలో అన్ని బాధలు తొలగిపోయి బలాన్ని, తెలివితేటలని ఇస్తాడని పూర్తి విశ్వాసంతో నమ్ముతాం.
ఆ టీమేట్ నాకురా, ఆడొక్కడే ఉన్నాడు.
మనం ఏదైనా ఒక పని మొదలుపెట్టే ముందు వినాయకుని పూజ అనేది తప్పనిసరిగా చేయాల్సిందే.
కొట్టు కొట్టు కొట్టు, నైంటీ కొట్టు. అరే
అలాంటప్పుడు మనం ఏ పని మొదలుపెట్టినప్పుడు వినాయకుడి పూజ చేసినప్పుడు మనలో ఏదైనా ఆటంకాలు వచ్చినప్పుడు, ఇంట్లో నలతగా ఉన్నప్పుడు, పిల్లలు చదువులో బాగా రాణించాలి అనుకున్నప్పుడు, వాళ్ళు చదువుకున్న దాంట్లో ఫస్ట్ ర్యాంకులో నిలబడాలి అనుకున్నప్పుడు, పిల్లలు తెలివితేటలు మంచి బుద్ధి జ్ఞానాలు కలగాలనుకున్న వాళ్ళు తప్పనిసరిగా వినాయకునికి బెల్లంతో దీపారాధన అనేది తప్పనిసరిగా చేయాలట.
వీడైపోయాడు. వీడు అయిపోయాడమ్మా. ఒరే ఇక్కడ
అలా చేయని వల్ల, మనం చేయడం వల్ల, మన పిల్లల చేత చేయించడం వల్ల వాళ్ళకి ఎంతో మంచి బుద్ధి జ్ఞానం అనేది కలుగుతుందట.
అరే
ఆ గణపతుడు సిద్ధి బుద్ధిని సిద్ధిస్తాడట. అందుకోసమని ఇది నెలలో వచ్చే ప్రతి బుధవారం చేయగలిగిన వారు, లేదు అనుకున్న వారు నెలకు ఒక్క బుధవారం అయినా చేయగ చేయవలసిన దీపారాధన అని చెప్పవచ్చు. అయితే ఇంతకీ బెల్లం దీపారాధన ఎందుకు చేయాలి, వినాయకుడికి బెల్లం నైవేద్యం ఎందుకు పెడతాం, బెల్లమే ఎందుకు ఇష్టం అనే విషయంకి వస్తే, వినాయకుడిని శిరస ఖండించిన తర్వాత ఏనుగుని తలను తెచ్చి వినాయకుడికి తలకి అమరుస్తారు. ఏనుగుకి చెరుకు గడలంటే చాలా ఇష్టం కదండి. ఆ చెరుకు గడల్ని వినాయకుడికి ప్రసాదంగా పెట్టడమే కాకుండా చెరుకు గడలతో తయారు చేసిన బెల్లం అంటే స్వామివారికి ఎంతో ప్రీతట, అది ఎంతో శ్రేష్టమంట కూడా.
రారా రే
అందుకోసమని బెల్లంతో చేసే ప్రసాదమైన, బెల్లంతో దీపారాధనైన, బెల్లం నైవేద్యమైన స్వామివారికి ఎంతో ఇష్టమని చెప్తారు. అందుకోసమని వినాయకుడి తల్లి అయిన లక్ష్మీదేవికి కూడా బెల్లంతో దీపారాధన చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుందని కూడా చెప్తుంటారు పురాణాల్లో. అందుకోసం తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఈ మన ఇంట్లో ఏదైనా విఘ్నాలు కలుగుతున్నాయి అన్నప్పుడు ఆ అప్పుడు ఆ వినాయకుడికి బెల్లంతో ఈ విధంగా మనసుపూర్తిగా దీపారాధన చేసినట్లయితే తప్పనిసరిగా మన కోరిక తీరుస్తాడట.
ఒరే యాక్చువల్ నీకు భలే కూర్చున్నావు.
అదేవిధంగా గరిక, స్వామివారికి ఆ గరికి అంటే ఎంతో ప్రీతి.
అరే ఎనిమిదిరా, ఎనిమిదిరా.
ఆ గరికి పూసతో అర్చించినట్లయితే స్వామివారు త్వరగా అనుగ్రహిస్తారట. ఈ విధంగా స్వామివారికి పూజించడం వల్ల మనకి విజ్ఞానం, జ్ఞానం, సంపద, గౌరవం, మర్యాదలు అన్నిట్లో విజయం తప్పకుండా సిద్ధిస్తాయంట. స్వామివారికి ఎంత బెల్లం నైవేద్యం సమర్పించినా మనం ఇంట్లో స్వామివారికి ఇంకా ప్రీతికరమైన నైవేద్యం అన్నది ఏదో ఒకటి సమర్పించినట్లయితే ఇంకా మంచిది. అదేవిధంగా నేను ఈరోజు రుబ్బు ఆడిది, శనగపప్పు ఆడిది అనేది చేసి స్వామివారికి ఇలా నైవేద్యంగా సమర్పించానండి. ఈ విధంగా ఈరోజు నేను బెల్లంతో దీపారాధన అనేది ఇలా చేసుకున్నాను. స్వామివారికి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను కూడా. పిల్లలకి ఇప్పుడు రిజల్ట్ వచ్చే సమయం కదండి, వాళ్ళు మనసు ప్రశాంతంగా దృఢ. పిల్లలంటే స్వామివారికి ఎంతో ప్రీతికరం కాబట్టి ఆ పిల్లల చేత ఒక్కసారైనా వెలిగించవలసిన దీపారాధన అండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.